నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం ముంబై జాతీయ రహదారి పక్కన ఉన్న ప్రసాద్ కేఫ్ వద్ద క్రైమ్ నెంబర్ కలిగిన ద్విచక్ర వాహనం గత ఐదు రోజులుగా ఉంది. క్రైమ్ నెంబర్ కలిగిన వాహనం పోలీస్ స్టేషన్లో కానీ లేదా కోర్టులో కానీ ఉండాలి. ఇలా దుకాణం వద్ద ఐదు రోజుల నుంచి ఉండటంతో ఎవరిక్కడ నిలిపి వెళ్లారు, ఏదైనా అసాంఘిక కార్యక్రమాలకి వాడి ఇక్కడ వదిలేశారా అని ఆందోళన నెలకొంది. ఎవరు వాహనాన్ని తీసుకెళ్లకపోవడంతో గమనించిన దుకాణదారుడు వాహనంపై క్రైమ్ నెంబర్ని గుర్తించి స్థానిక పోలీసులకు సమాచారం అందజేశారు. సీఐ శ్రీనివాసరెడ్డి వాహనాన్ని పోలీస్ స్టేషన్కు తరలించి క్షణాల్లో వాహన వివరాలు సేకరించారు. వాహనం అల్లూరు మండలంలో ఓ హత్యకు ఉపయోగించిన వాహనంగా గుర్తించారు. దీనిపై బుచ్చిరెడ్డిపాలెం పోలీసులు పూర్తి వివరాలు, రిలీజింగ్ ఆర్డర్ ఉందా లేదా అనే విషయంపై పూర్తి సమాచారం సేకరిస్తున్నారు.
సార్, బండి మీద క్రైమ్ నెంబర్ ఉంది సార్. సార్, బండి మీద క్రైమ్ నెంబర్ ఉందా?
నా పేరు ప్రసాద్ అండి. మా శాంతినగర్ పక్కన టీ షాపు. గత వారం నుంచి A P twenty six M four double eight one అనే గ్లామర్ బండి ఇక్కడ అనుమానాస్పదంగా నిలబడి ఉంది. దానికోసం ఎవరు రాలేదు. బండి పంచలేదు అనుకుంటున్నాం, కానీ బండి బండి కోసం ఎవరు రావటం లేదు. బండి కలర్ తీసుకుని పోలేదు. కానీ దీని గురించి మా బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని తీసుకున్నాం. దాని కలర్ అయితే తీసుకుపోవాలి బండి కావాలి. ఈ బండి ఏదైనా అనుమానాస్పదంగా చెప్పి దీనికోసం ఎవరు రాకపోయేసరికి మన సిఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. సార్ వచ్చి దీన్ని తీసుకొని స్టేషన్ పెట్టుకోవాలి. బండి కనుక ఉన్నారంటే దాని గురించి స్టేషన్ మాట్లాడుకోవాలి.
బండి వెనక.
బండి బండి వెనకాల కూడా క్రైమ్ రిపోర్ట్ ఏముంది అంటే ఇది ఆల్రెడీ కోర్టు నుంచి రిలీజ్ బండిగా ఉంది. బండి పంచర్ అయ్యి ఉంది. దీని గురించి అసలు పట్టించుకున్నాను కానీ దేనికైనా కానీ.